ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 4వ స్కందము 16-17 అధ్యాయాలు. ఈ 16-17 అధ్యాయాల్లో జనమేజయుడు అడుగగా వ్యాసుడు భగవంతుని వివిధ అవతారములను వర్ణించడము, నారాయణుని ఆశ్రమమునకు వచ్చిన అప్సరల పూర్వ వృత్తాంతము మనం తెలుసుకుంటాము. మొత్తము 4వ స్కందములోని 17వ భాగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. జనమేజయుడు వ్యాస మహర్షిని ఇలా అడుగుతున్నాడు. మునివర, విష్ణు భగవానుని సకల కార్యములు ఎంతో అద్భుతములు. ప్రభు, భృగు మహర్షి శాపమును సత్యము చేయడానికి శ్రీహరి ఎలాంటి అవతారములు ధరించాడు? ఏ మన్వంతరమున ఆ స్వామి ధరాతలమునకేతెంచాడు? ధర్మరహస్యము తెలిసిన బ్రాహ్మణోత్తమ, భగవంతుని అవతార శ్రవణము పాపమును నశింపచేస్తుంది, సర్వ సుఖప్రదాయకము అవుతుంది. దయచేసి ఆ కథను విశదముగా చెప్పండి. ఆ విధంగా అడిగినప్పుడు వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, ఏ మన్వంతరములందు ఏ యుగమున భగవంతుడైన శ్రీహరి అవతరించాడో వాటినన్నింటినీ తెలుపుతాను విను. నృపవర, చాక్షుష మన్వంతరమున భగవంతుడగు శ్రీహరి ధర్మావతారము జరిగింది. ఆ సమయమున ఆ స్వామి ధర్ముడు అను పేరుగల బ్రాహ్మణునకు ఇరువురు పుత్రులుగా జన్మించాడు. వారే ఈ పృథివీ మీద నరనారాయణులు. నరనారాయణులు అను పేరుతో వారు ప్రసిద్ధి చెందారు. ఈ వైవస్వత మన్వంతరమున రెండవ చతుర్యుగమందు అగ్నికి పుత్రుడై భగవంతుడు ధరాధామమున అవతరించాడు. అప్పుడు అది దత్తాత్రేయ అవతారము అయింది. దత్తాత్రేయ అవతారమైంది. అత్రి పత్ని అయిన అనసూయాదేవి బ్రహ్మ, విష్ణు, శంకరులను తన పుత్రులుగా పొందాలని వరమడిగింది. దానిని సత్యము చేయటానికి వారి ఇంట ఆ ప్రముఖ దేవతలు అవతరించారు. అత్రి పత్ని అయిన ఆ అనసూయ పతివ్రతలలో ఎంతో శ్రేష్ఠురాలు. ఆమె ప్రార్థనను అంగీకరించి బ్రహ్మ, విష్ణు, శంకరులు ముగ్గురు కూడా ఆమెకు పుత్రులగటానికి స్వీకరించారు. బ్రహ్మ చంద్రుని రూపంలో వచ్చాడు. స్వయముగా భగవంతుడైన శ్రీహరి దత్తాత్రేయ రూపాన విలసిల్లాడు. శంకరుడు దూర్వాసుడై అవతరించాడు. ఈ విధముగా ఈ ముగ్గురు మహానుభావులను అనసూయకు తల్లి అయ్యే గౌరవాన్ని ప్రసాదించారు. దేవతల కార్యమును చక్కబెట్టటానికి నాల్గవ చతుర్యుగమందు భగవంతుని నృసింహావతారము జరిగింది. ఆ ప్రభువు మనోహర విగ్రహమందు మానవుడు, సింహము రెండు రూపములు కనిపిస్తాయి. ఆ అవతారము యొక్క ఉద్దేశ్యము హిరణ్యకశిపుని వధించటము. దేవతలను కూడా ఆ నరసింహ రూపము ఆశ్చర్యచకితులను చేసింది. ఆ సమయమున ఆ ప్రభువు మునివరుడైన కశ్యపుని ఇంటికి ఏతెంచాడు. బలిచక్రవర్తి యజ్ఞము చేస్తున్నాడు. భగవంతుడైన శ్రీహరి వామన రూపమును ధరించి యజ్ఞశాలకు చేరుకొన్నాడు. కపటముతో బలిచక్రవర్తి రాజ్యమును హరించాడు. దానికి తోడు ఆయనను పాతాళమునకు వెళ్ళమని ఆజ్ఞాపించాడు. 19వ చతుర్యుగమున త్రేతాయుగమందు భగవంతుడు శ్రీహరి పరశురామ అవతారము జరిగింది. అప్పుడు ఆ స్వామి మునివరుడగు జమదగ్నికి కుమారుడయ్యాడు. అతడు ఎంతో బలవంతుడు. అనేకసార్లు క్షత్రియ సంహారము చేశాడు. శ్రీమంతుడు, సత్యవాది, జితేంద్రుడు. అప్పుడు పృథివినంతటినీ మహాత్ముడైన కశ్యపునికి ఆ స్వామి ధారపోశాడు. రాజేంద్ర, త్రేతాయుగమున భగవంతుని రామావతారము జరిగింది. ఆ ప్రభువు మహారాజుకు రఘువు వంశమున జన్మించాడు. ఆయన దశరథునకు తండ్రి అయిన సదవకాశమును కల్పించాడు. భగవంతుడగు శ్రీహరి అంశతో మహాబలవంతులగు నరనారాయణులు ఇంతకు ముందే భూమండలమున అవతరించారు. వారే 18వ యుగమున ద్వాపరమందు మరలా ధరాతలమునకు వచ్చారు. నరుడు అర్జునునిగా, నారాయణుడు శ్రీకృష్ణుడిగా అవతరించారు. భూభారమును తొలగించటానికి భగవంతుడు మర్త్యలోకములో అనేక కష్టాలు అనుభవించాడు. ఆయన రాజపదమునందు ప్రతిష్ఠుడయ్యాడు. కురుక్షేత్రమందు అత్యంత భయంకరమైన గొప్ప యుద్ధాన్ని ఆ ప్రభువు చేయించాడు. రాజా, ఇట్లా ప్రతి యుగములో కూడా భగవంతుని అనేక అవతారములు జరుగుతుంటాయి. భగవతి ప్రకృతి ఆదేశానుసారము అవతారములు జరుగుట నిశ్చితము. ఈ త్రిలోకములన్నీ కూడా ఆమె వశమునందే ఉంటాయి. ఆ ప్రకృతి తన ఇచ్ఛానుసారము జగత్తును నిరంతరము ఆడిస్తూ ఉంటుంది. పరమపురుషుడైన పరమాత్ముని ప్రసన్నుని చేయుటకే దేవీ ప్రకృతి అఖిల జగత్తును సృష్టించుటయందు సంలగ్నమగుతున్నది. మొట్టమొదట పరబ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టించాడు. ఆ బ్రహ్మయే ఆదిపురుషుడు.
ఆయన సర్వత్రా వ్యాపించి ఉంటాడు. ఆ ప్రభువునెవ్వరూ ఎరుగలేరు. ఆయన అవినాశి, ఎవ్వరిని ఆశ్రయించి ఉండడు, సర్వస్వతంత్రుడు. ఆయనకు ఏ రూపము లేదు. ఎప్పుడూ ప్రశాంతుడై ఉంటాడు. అందరికంటే ఉత్కృష్టుడు. ఉపాధి భేదముతో ఆ స్వామియే మూడు రూపములుగా కనిపిస్తాడు. ఆయనకును యోగమాయకును అవినాభావ సంబంధమున్నది. ఆ స్వామి వలననే ఆ పరాప్రకృతి కనిపిస్తూ ఉంటుంది. ఉత్పత్తి కాలయోగముతో ఆ ప్రకృతి ఆ పరబ్రహ్మ నుండి భిన్నముగా అనిపిస్తుంటుంది. కానీ రెండూ ఒకటే. ఈ పరాప్రకృతి స్వేచ్ఛగా విశ్వసృజన సంరక్షణయందు తత్పరురాలై ఉంటుంది. అందరి మనోరథములను తీర్చుట ఈ దేవి యొక్క స్వాభావిక గుణము. కల్పాంతమునందు సంహారమునరించుట కూడా ఈ దేవి కార్యమే. విశ్వమును మోహింపచేసే యోగ్యత గల ఈ ప్రకృతి మూడు రూపములలో విరాజమానురాలై ఉంటుంది. ఒక్కొక్క రూపమునకు సంబంధించిన బ్రహ్మ, విష్ణు, శంకరులు విశ్వసృజన, సంవర్ధన, సంహార కార్యములందు సఫలతను పొందుతారు. ఈ పరాప్రకృతి రాజాధిరాజు భగవంతుడగు శ్రీరాముని రఘుకులమునందు ప్రకటమగుటానికి ప్రేరేపించింది. దేవతలను పరాజితులను చేయుటకు భగవంతుడెక్కడైనా అవతరిస్తాడు. ప్రకృతి దేవి యొక్క వ్యవస్థ అలాంటిది. అట్లాగే ఈ విశ్వమునందు కూడా ప్రాణుల సృష్టి జరుగుతుంది. కొంతమంది దుఃఖములను అనుభవిస్తారు, కొంతమంది సుఖమును పొందుతారు. అందరి యందు విధి విధానము అమలు పరచబడుతుంది. స్వతంత్రులెవ్వరు కూడా లేరు. జనమేజయుడు అడుగుతున్నాడు, మునీంద్ర, నరనారాయణుల ఆశ్రమమునందు అప్సరలు ప్రోగై ఉన్నారు. ఈ ప్రసంగమును మీరు నాకు చెప్పి ఉన్నారు. నారాయణుడు శాంతచిత్తుడై ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. అప్సరలు అసహ్యకరమైన ప్రస్తావన చేస్తున్నారు. వారు కామాతురులై ఉన్నారు. ఆ సమయమున ఈ అప్సరలకు శాపమిస్తానని మునివరుడగు నారాయణుడు తలచాడు. కానీ సోదరుడగు ధర్మవేత్త అయిన నరుడు అట్లు చెయ్యవద్దని నివారించాడు. మునీంద్ర, ఆ సమయమున గొప్ప చిక్కుతో కూడిన సమస్య ఎదురుపడింది. నారాయణుడు ఆ సమస్యను ఎట్లా పరిష్కరించాడు? అప్సరలు పదే పదే తమ కోరికను అభివ్యక్తము చేస్తున్నారు కదా. అప్సరలు అట్లా చేయవలసినదేనని ఇంద్రుడు వాళ్ళని ప్రార్థించాడు. మీరు మా పతిదేవులు కావాలి అని అప్సరలు నారాయణునితో స్పష్టంగా చెప్పారు. అప్పుడు నారాయణుడు ఏమి చేశాడు? మహర్షి మునివరుడగు నారాయణుని ఈ మోక్షప్రదమైన చరిత్రను వినాలి అనుకుంటున్నాను. మీరు కృపాయత్త చిత్తులై దీనిని నాకు చెప్పండి. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. ధర్మజ్ఞుడవైన రాజా, ధర్ముని కుమారుడగు మహాత్ముడైన నారాయణుని కథయందలి కొంత ప్రసంగ భాగమును తెలిపెదను విను. నారాయణుడు అప్సరలకు శాపమివ్వటానికి పూర్తిగా సంసిద్ధుడయ్యాడు. కానీ నరుడు దానిని వద్దని చెప్పి శాపమివ్వటాన్ని ఆపివేశాడు. నారాయణుడు కూడా దానికి అంగీకరించాడు. అప్సరలను ఊరడించుట ప్రారంభించాడు. ధర్మనందనుడైన నారాయణుడు ప్రసిద్ధుడైన ముని, పరమ తపస్వి. ఆయన యొక్క కోపవేగము వెంటనే శాంతించింది. ముఖమున చిరునవ్వు తొణికిసలాడింది. ఆ స్వామి ఇట్లా మధురముగా చెప్తున్నాడు. సుందరీమణులారా, మేము ఈ జన్మలో ఒక నియమమును పాటిస్తున్నాము. ఏ విధమైన వివాహమును చేసుకోము అని మేమిరువురము ప్రతిజ్ఞ చేశాము. అందువలన మా మీద కృపతోటి మీరు స్వర్గమునకు వెళ్ళిపోండి. ధర్మజ్ఞుడైన పురుషుడు ఇతరుల నియమములను భంగము చేయడు అని నిశ్చితము. మహాభాగ్యశాలురారా, మీరిప్పుడు దయతోటి మా వ్రతమును సురక్షితముగా జరగనివ్వండి. నేను రెండవ జన్మలో మీకు భర్తనవుతాను. ఇందులో ఏ సంశయము లేదు. సౌందర్యవతులారా, దేవతల కార్యమును సమగ్రముగా నెరవేర్చటానికి 18వ యుగమందలి ద్వాపరమున నేను ప్రకటమవుతాను. అప్పుడు మీరందరూ కూడా వేరువేరుగా జన్మించి నాకు పత్నులవుతారు. రాజుల ఇంట మీరు ఆవిర్భవిస్తారు. తదుపరి మీతో నాకు సంబంధం ఏర్పడుతుంది. ఈ విధంగా భగవానుడైన నారాయణుడు వారిని తన పత్నులుగా చేసుకునే విషయమును చెప్పాడు. వారికి నమ్మకమును కలిగించిన తర్వాత వారు స్వర్గమునకు వెళ్ళిపోవాలని ప్రస్తావనను వారి ముందు ఉంచాడు. అప్పుడు వారు చింత లేకుండా అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఈ విధంగా నారాయణునితో వీడ్కోలును పొంది ఆ అప్సరలు స్వర్గానికి చేరారు. జరిగిన వృత్తాంతమంతా ఇంద్రునకు వినిపించారు. అప్సరల నోటి నుండి నారాయణుని విశద వృత్తాంతము విని ఊర్వశిని చూసిన తరువాత ఇంద్రుడు మహానుభావుడైన నారాయణుని ఎంతో ప్రశంసించాడు. ఇంద్రుడు ఈ విధంగా చెప్తున్నాడు. మునివరుడగు నారాయణుడు తన తపోబల ప్రభావమున ఊర్వశిని అప్సరలను ఆవిర్భవింపచేశాడు. ఆయన అపార ధైర్యానికి తపోబలానికి దేవేంద్రుడు ధన్యవాదాలు చెప్తున్నాడు. ఇట్లా ధన్యవాదాలు చెప్పి దేవరాజుకు ఇంద్రుడు ప్రసన్న మనస్కుడయ్యాడు. తన కార్యమునందు నిరతుడయ్యాడు. ధర్మాత్ముడైన నారాయణుడు కూడా తన తపస్సును తీక్షణముగా ప్రారంభించాడు. మునీంద్ర, నరనారాయణుల ఈ ఉపాఖ్యానము ఎంతో అద్భుతము. భరతశ్రేష్ఠ, ఈ నరనారాయణులే భృగు మహర్షి యొక్క శాపవశమున భూభారమును తేలికపరచటానికి అర్జునుడు శ్రీకృష్ణుని రూపములలో భూమండలానికి అవతరించారు. తరువాత రాజైన జనమేజయుడు సందేహ నివృత్తి కోసము శ్రీకృష్ణ అవతారగాథను విస్తృతముగా వినిపించమని వ్యాసుని ప్రార్థిస్తాడు. అధ్యాయము 16, 17 సమాప్తము. 18, 19 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.